నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
కరీంనగర్ జిల్లా రామడుగు మండల వన్నారంలో స్పెషల్ ఆఫీసర్ ఫోన్ చేస్తే సమాధానం ఇవ్వట్లేదు, గ్రామానికి రావట్లేదు అని గ్రామస్తులు స్పెషల్ ఆఫీసర్పై చర్యలు తీసుకోవాలని గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ముఖమేదికి పాయి చెరువును పరిశీలించిన కార్యదర్శి చెరువు మట్టి తరలింపులో నిర్లక్ష్యం వహిస్తున్నారని ఆరోపిస్తున్న వన్నారం గ్రామస్తులు.
డిపార్ట్మెంట్ వాళ్ళు ఇచ్చారు ఏమని, వాళ్ళకి మట్టి తీసుకోమని. 10 తారీఖు మీరు వేరే ఉంది, మీ విధులలో మీరు విధి నిర్వహణ కార్యక్రమంలో ఉండగా వీళ్ళు ఇక్కడ వచ్చి ఎట్లా మట్టి తీసుకుంటారు? మీకు వాళ్ళకి ఎలాంటి లింకు లేనిది, ఏ ఉద్దేశంగా వచ్చిండ్రు? మీరు ఎట్లా పర్మిషన్ ఇచ్చారు? స్పెషల్ ఆఫీసర్ గారు మీరు ఏమంటున్నారు? ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఇచ్చిండ్రు, నాకు సంబంధం లేదంటారు. అది ఎట్లా సంబంధం ఉండదు? మీరు గ్రామంలో పంచాయతీరాజ్ నుండి మిమ్మల్ని స్పెషల్ ఆఫీసర్ చేసి గ్రామాభివృద్ధి కార్యక్రమాలు, గ్రామంలో మంచి చెడు చూసుకోమని, గ్రామంలో ప్రజలకు న్యాయం చేయమని పంపించింది గవర్నమెంట్. అటువంటి విధి నిర్వహణ కార్యక్రమంలో మీరు విధులు ఏమై నిర్వహించారు? మీ వల్లనే మా గ్రామానికి ఇలాంటి అవకాశం, ఈ వీళ్ళకు ఈ మట్టి తీసుకుపోవడానికి వీళ్ళు ఈ నమూనా చేసి గ్రామాన్ని, మా గ్రామంలో ఉన్నటువంటి పేద ప్రజలు దున్నుకున్న భూమి మట్టిని తీసుకుపోవడానికి వాళ్ళకి ఇచ్చిన అటువంటి ప్రకారం కాకుండా ఇంకా 300 క్యూబిక్ మీటర్స్ ఎక్కువ తీసుకుపోయిందని చెప్పి మేము ఆరోపిస్తున్నాము. గ్రామంలో ఇది అరికట్టి ఇటువంటి మట్టి తీయకుండా ముందు ముందు చర్యలు తీసుకొని స్పెషల్ ఆఫీసర్ మీద కూడా చర్యలు తీసుకోవాల్సిందిగా నేను కోరుచున్నా గ్రామస్తునిగా.